నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నూతనంగా కేటాయించిన ధర్నా చౌక్ స్థలాన్ని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ Rajiv Gandhi Hanumanthu, police commissioner Kalameshwarlu సందర్శించారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలు, ప్రజా సంఘాలు, వివిధ వర్గాల వారు తమ నిరసన తెలియజేసేందుకు వీలుగా జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో ఓల్డ్ కలెక్టర్ ఎదుట 1000 చదరపు గజాల స్థలాన్ని కేటాయిస్తూ కొత్తగా ధర్నా చౌక్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నిరసన తెలియజేయాలనుకునే వారు ముందస్తుగా పోలీస్ శాఖ ద్వారా అనుమతి తీసుకుని కొత్తగా ఏర్పాటు చేసిన ధర్నా చౌక్ ప్రాంతంలో నిరసన చేపట్టాలన్నారు. పోలీస్ కమిషనర్ కలమేశ్వర్ మాట్లాడుతూ ముందస్తు అనుమతితో కొత్తగా ఏర్పాటు చేసిన ధర్నా చౌక్ లోనే నిరసనలు తెలపాల్సి ఉంటుందని సూచించారు. ముందస్తు అనుమతి లేకుండా నిరసనలు చేపట్టి ప్రజలకు ఇబ్బంది కలిగించే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు. కలెక్టర్ వెంట నిజామాబాద్ ఆర్డీఓ రాజేంద్ర కుమార్, ఏసీబీ రాజవెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Exactly 1000 ఈ గేట్ నుంచి వచ్చి ఇక్కడ
సో మనము నిజామాబాద్ నగరంలో సో జనరల్గా మనకి ధర్నాలు పాత కలెక్టరేట్ ఆపోజిట్లోని, అదేవిధంగా మనకి ఐడిఓసి పరిసర ప్రాంతాల్లో చాలామంది వితౌట్ పర్మిషన్స్ ధర్నాస్ చేస్తూ ఉన్నారు. సో అందుకు సీపీ గారు మేము కూడా ఒక ధర్నా చౌక్ ఒకటి ఎస్టాబ్లిష్ చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మనకి ఓల్డ్ కలెక్టరేట్కి ఆపోజిట్లో ఉన్న ఏరియాలో ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ముఖ్యంగా విజ్ఞప్తి ఏమంటే ఎవరైనా ధర్నాస్ ఇవి చేయడానికి కూడా సో విత్ ప్రాపర్ పర్మిషన్స్, అంటే పోలీస్ సైడ్ నుంచి పర్మిషన్ తీసుకొని ఈ ధర్నా చౌక్ ఫెసిలిటీ అనేది యూజ్ చేసుకోవచ్చు. చాలా వరకు మనకి వితౌట్ పర్మిషను ధర్నాస్ చాలా వరకు మనకి ఓల్డ్ కలెక్టరేట్ ఏరియాలో జరుగుతుండడం వల్ల ట్రాఫిక్కి కానీ కామన్ పబ్లిక్కి చాలా వరకు ఇబ్బంది జరుగుతూ ఉంది. మనకి 4 లేన్లో 2 లేన్స్ రోడ్డు క్లోజ్ చేసి మెయిన్ రోడ్డు మీద ధర్నాలు చేయడం వల్ల కూడా సో పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ట్రావెలింగ్కి చాలా ఇబ్బందికరంగా ఉన్న ఉద్దేశంతో సీపీ గారు మేము డిస్కస్ చేసి ఒకటి అఫీషియల్గా ధర్నా చౌక్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తే సో పబ్లిక్ అంటే ధర్నా చేసే వాళ్ళు కూడా విత్ ప్రాపర్ పర్మిషన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఐడెంటిఫై చేయడం జరిగింది. సో మా విజ్ఞప్తి ఏమంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి విత్ పోలీస్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ధర్నా చౌక్లో యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. సో that public కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. Thank you. ఎంత అనేది అలాట్ చేస్తున్నాము. సో సఫిషియంట్ స్పేస్ ఉంటుంది. అదేవిధంగా మినిమం ఫెసిలిటీస్ కూడా సీపీ గారు సజెస్ట్ చేస్తున్నారు. ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
చెప్పినట్లు మనకి జిల్లా హెడ్ క్వార్టర్లో ధర్నాలు రోడ్డు మధ్యలో కొత్త కలెక్టరేట్ బైపాస్ రోడ్డు మీద చేయడం జరుగుతుంది. దాంట్వలన ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ట్రాఫిక్ వెహిక్యులర్ మూమెంట్కి కూడా బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ ధర్నాలు కూడా ప్రాపర్గా పర్మిషన్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోకుండా సడన్గా వాళ్ళు ధర్నాలు అనేది చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరమే ఇప్పటికే ఒక 3 కేసులు కూడా ఇట్లాంటి పర్మిషన్ లేకుండా ధర్నా చేసినందుకు, పబ్లిక్లో న్యూసెన్స్ చేసినందుకు 3 కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా చాలా వరకు కేసెస్ని నమోదు చేయడం జరిగింది. సో కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఇటువంటి ప్రజలకి ఇబ్బంది జరగకుండా ఉండడానికి సపరేట్గా ఒక ప్లేస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక్కడ బేసిక్ ఫెసిలిటీస్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ మూలకంగా ప్రజలందరికీ కోరుకున్నది ఏంటంటే, ఇప్పటి నుంచి ఎవరైనా ఏదైనా విషయంలో ధర్నా చేయాలనేది ఉంటే ఈ ఐడెంటిఫై చేసినటువంటి ధర్నా ప్లేస్లోనే అందరూ పర్మిషన్ తీసుకున్న తర్వాత చేయాలని కోరుతున్నాము. ఎవరు కూడా ఈ పబ్లిక్కి ఇబ్బందికరంగా ఉండేటట్టు రోడ్డు మీద లేకపోతే డిస్ట్రిక్ట్ ఆఫీసెస్ ముందలో ప్రజలకి ఇబ్బంది కలిగే విధంగా చేయకూడదు అని ఈ మూలకంగా కోరుతున్నాను.